హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను నా నార్మల్ బ్లౌజ్ కటింగ్ ఎలా అనేది చూపిస్తానండి. అంటే క్రాస్ ఉండదు కదా, ఫ్రంట్కి అనేది క్రాస్ లేకుండా పెద్దవాళ్ళకి మనం స్టిచ్ చేస్తాం కదా, ఆ కటింగ్ అయితే నేను చూపిస్తున్నాను. ఇగోండి, రెండు ప్లెయిన్ బ్లౌజులను అయితే తీసుకున్నాను. ఇప్పుడు నార్మల్గా మనం ఎలా అయితే కట్ చేసుకుంటాం అలానే ఒకదాని మీద ఒకటైతే పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారా, ఈ చంక డాట్ నుంచి ఈ చివరి చంక డాట్కి చూసారా, అంటే లాగి పట్టుకొని ఎంత అయితే చెస్ట్ లూజ్ ఉందో మనం చూసుకుంటాం లాగి పట్టుకొని. ఇది మెడగట్ట అంత చిన్నగా ఉంటుంది కదా, డీప్ గట్ట ఉండదు. అంటే ఇరవై ఒకటిన్నర వచ్చింది ఇది. మనం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని ఇరవై రెండున్నరకి నేను తీస్తున్నాను. గుండె ఇలా మార్క్ చేసుకొని మనం అక్కడికైతే మనం కట్ చేసిస్తాము. ఇప్పుడు కట్ చేసి ఇది మనం ఫోల్డ్ చేసుకుంటాం. అంటే నార్మల్ రెండు ఒకేసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఒకేసారి మనం కట్ చేసుకుంటాము. ఆ విధంగా నేను చూపిస్తున్నాను. ఇగోండి, ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటాం మనం మనం చెస్ట్ డౌన్ పెట్టి ఆ పై మడత అనేది పెట్టుకుంటాం. చెస్ట్ డౌన్ ఎంత అయితే ఉందో దానికి ఒకటి ఒకటిన్నర ఇంచి అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాం మనం. ఇగోండి, ఈ విధంగా ఒకదాని మీద ఒకటైతే పెట్టాను. ప్లెయిన్ క్లాత్ అనేది పైన పెట్టాను, మీకు అర్థమవడం కోసం మార్క్ కూడా కనిపిస్తుంది కదా. ఇగోండి, చెస్ట్ డౌన్ అనేది ఎంత ఉందో చూసుకోండి. చెస్ట్ డౌన్ ఎంత పది వచ్చింది, పది పదిన్నర ఉంది. నేనైతే ఒక ఇంచు యాడ్ చేసుకొని పదకొండున్నరకి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇగోండి, నడుం పొడుగు మనం ఎలా అయితే చూస్తాం నడుం పొడుగు చూసుకొని కింద ముక్క అయితే మన నడుము వస్తుంది కదా, నడుం పొడుగు. ఇగోండి, ఇది మడతకి ఇంకా ఖర్చుకి అని చెప్పేసి నేను ఇంకో ఒకటిన్నర ఇంచి వదిలేను. ఇప్పుడైతే మేడ కొలుచుకుందాము. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ది కదా మనం పైది ఉంది, అది ఫ్రంట్ నెక్ ముందు కొలుచుకోవాలి. ఇదిగోండి, ఫ్రంట్ నెక్ పైన ఉంటుంది, బ్యాక్ నెక్ కింద ఉంటుంది. ఇలా మనం పరుచుకొని ఫ్రంట్ నెక్ అనేది ఇప్పుడు ఎంత ఉంటో ఇది అంత పెట్టేసుకోవడమే. ఫ్రంట్ డీప్ అనేది ఎక్కువ ఉండదు కదా వీళ్ళకి, పెద్దవాళ్ళకి. మా అమ్మమ్మ బ్లౌజ్ అండి ఇది, మా అమ్మమ్మ బ్లౌజ్ కుడుతున్నాను. బ్యాక్కి ఫ్రంట్కి కూడా పైకే ఉంటుంది కదా, కాకపోతే బ్యాక్ కొంచెం దిగుతుంది అంతే. ఇదిగోండి, ఇప్పుడు యథావిధిగా మనం ఎలా అయితే పెట్టుకుంటామో అలానే మార్క్ చేసేసుకున్నాను నడుముకి, అలాగే చంకకి కూడా. పైన ఖర్చు వదిలేసి నేను కొలుస్తున్నాను చూడండి. పైన ఖర్చు వదిలేసి ఫ్రంట్ నెక్ని అయితే కొలుచుకుంటున్నాను. ఇదిగోండి, పైకి చిన్న ఖర్చు కోసం వదిలేసి నేనైతే అలా డ్రా చేసేస్తున్నాను. కింద కూడా అలానే నెక్ కొలుచుకొని కింద నెక్ అలానే కింద మార్క్ చేసుకున్నాను. అది కింద కట్ చేసేటప్పుడు మనం దాని మీద అలాగే డ్రా చేసేయడమే. ఇదైతే ఇగోండి చంక రౌండ్ ఇలా పట్టుకొని ఖర్చు వదిలేసి నేనైతే మార్క్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనకు ఒకలాగే వచ్చేస్తుంది. పైది ఫ్రంట్ కొలుసుకుంటున్నా. ఇదిగోండి, కాజాలు పట్టి ఫోల్డ్ చేసుకొని నేను పైకి ఖర్చు వదిలేసి ఇక్కడ సేఫ్ బెల్ట్ కోసం అని చెప్పేసి ఇక్కడ కొలుచుకున్నాను. ఇప్పుడు చెస్ట్ డౌన్ చెస్ట్ డౌన్ చూసుకొని పైన ఖర్చు వదిలేసి చెస్ట్ డౌన్కి మనం ఇగోండి మార్క్ చేసుకున్నాం కదా.
ఖర్చు ఖర్చుతోని మనం మార్క్ చేసుకుంటాము. ఇక్కడ నడుము వైపు ఇప్పుడు ఆ మూడు డాట్స్ని మనం కలిపేసుకుంటాము. ఇదిగోండి, అది కిందది పైది కదా, మన ఫ్రంట్ కదా రెండును, అందుకే ఇప్పుడు నేనైతే ముందు అర్థం అవడం కోసం పెట్టాను. ఇప్పుడు అయితే చూడండి, రెండు బ్లౌజులు ఒకేసారి మనం కట్ చేసేసుకోవచ్చు. దీనిపైన ఇది పెట్టుకుంటాం కదా, ఇదిగోండి ఇలా ఒక క్లాత్ అనేది లోనకి పెట్టుకున్నాం. కింద మార్కులు ఉంటాయి కదా, ఆ మార్క్ పెట్టి మనం పైన కూడా ఇలా నడుము మడత కోసమని ఈ డాట్స్ ఇలా పెట్టేసుకోవడమే మార్కర్తోని. ఇదిగోండి, ఇప్పుడు రెండు ఒకేసారి మనం ఫ్రంట్ది అనేది పైన రెండు పట్టుకొని కట్ చేసుకుంటాం, పై మాత్రమే. తర్వాత ఇవి నడుంకి బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు చంకకి అయితే రెండు కలిపే కట్ చేసేసుకుంటాం, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకసారి వచ్చేస్తుంది. అది మొత్తం కలిపే కట్ చేసుకుంటాము. ఇదిగోండి, ఫ్రంట్ నెక్కి ఓన్లీ పైవే. ఇప్పుడు మనం షేప్ ఎలా అయితే తీసామో ఫ్రంట్ నెక్కి అక్కడైతే డాట్ పెట్టుకుందాం, మనం కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఫ్రంట్ నెక్ని కూడా నేను తీసేస్తున్నాను. ఫ్రంట్ నెక్ని తీసేసుకొని ఇప్పుడు బ్యాక్ది అక్కడ కూడా చిన్న కట్స్ పెట్టుకుందాం మనం. ఇప్పుడైతే ఇలా తిరగ వేసేసి ఇదిగోండి, బ్యాక్ పార్ట్ జస్ట్ ఒక్క ఇంచే తేడా ఉంటుంది, బ్యాక్ కొంచెం ఒక్క ఇంచు ఇలా దిగుతుంది అంతే. అది కూడా కొలుచుకొని మనం పెట్టుకుంటాం, కొంత డీప్ పెట్టుకుంటూ పెట్టుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళకి కదా. ఇదిగోండి, ఇక్కడ నడుము నడుము మడత అయితే నేను వేస్తాను, నడుము మడత అతకకుండా వేస్తాను, అందుకని ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇలా ఖర్చులు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఈజీగా దేనికది భుజాలు డైరెక్ట్గా మనం అతికేసుకొని షేప్ బెల్ట్లు గట్టా అతుక్కుంటాము. ఇగోండి, షేప్ బెల్ట్ల కోసం అయితే క్లాత్ అయితే ఉంటుంది కదా, ఇగోండి ఒకదాని మీద ఒకటి పెట్టేసి నేను హుక్స్ల వైపు అయితే పెట్టుకుని కొలుచుకుంటాను. హుక్స్ల వైపు మనకి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, పైన ఖర్చు వదిలేస్తాము. అలానే అటువైపు చెస్ట్ వైపు ఇంకా నడుము వైపు ఖర్చు వదిలేసి ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఈ సైడ్కి ఇలా కొలుచుకొని ఇలా డ్రా చేసేస్తే మనకి షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మనకి హ్యాండ్స్ అయితే ఉన్నాయి. హ్యాండ్స్కి కూడా చూసారా ఇంకో మిగిలిన ముక్కలు ఉన్నాయి, మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అవి హ్యాండ్స్కి వచ్చేస్తాయి. ఇప్పుడు షేప్ బెల్ట్లు అయిపోయి ఇదిగోండి, హ్యాండ్స్కి కూడా కంపెనీ కుట్టు అనేది మనకి చివర వస్తుంది. చివర పెట్టుకుంటే మనకి ఫోల్డ్ చేసుకుంటాం కదా హ్యాండ్ వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఇంక ఖర్చుకి మనం ఫోల్డ్ చేయకుండా. ఇదిగోండి, కంపెనీ కుట్టు చివరిని పెట్టేసి నేనైతే హ్యాండ్ ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ మడత అనేది నేను ఎక్స్ట్రా పెట్టుకున్నాను, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఇలా లెంత్ పెట్టమన్నారు, అందుకనే కొంచెమే పెట్టాను, ఎక్కువ కాదు. ఇలా హ్యాండ్ పెట్టేసుకొని మనం నార్మల్గా ఎలా అయితే పెట్టుకొని కట్ చేసుకుంటామో అలానే ఈ చంక వైపు ఇదిగోండి ఖర్చు పోను పైన పెట్టుకొని ఇలా డ్రా చేస్తాం. ఎక్కువ పెద్దవాళ్ళకి కాదు, ఎక్కువ డీప్ కూడా ఉండదు.
ఇలాగ మనం కట్ చేసేసుకోవడమే. చంకలకి అయితే అతకాల్సి ఉంటుంది నాలుగు వైపులు. నేను నాలుగు వైపులే అతుకుతానండి, రెండు వైపులు కాదు. ఎందుకంటే ఏదైనా డిజైన్ గట్ట వచ్చిందంటే పర్ఫెక్ట్గా సెంటర్ రావడం కోసం నేనైతే ఇలానే అతుకుతాను. Thank you friends, thank you for watching అండి. మీకు కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నాకు ఎలాగైనా సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయడం నాకు సపోర్టింగ్గా ఉంటుంది. కుకింగ్ వీడియోస్ అన్నీ నేను చేస్తుంటాను. Thank you friends, thank you for.